ఒకటి గమనించండి, ఒక వైద్యుడు ఏం చేస్తాడు? ఒక వైద్యుడు ఏం చేస్తాడు? మామూలుగా ఒక రోగాన్ని తగ్గిస్తాడు. అదే ఒక న్యాయవాది అయితే ఏం చేస్తాడు? ఒక నేరాన్ని నుండి తప్పిస్తాడు, లేదంటే ఈయన శిక్ష పడేలా చేస్తాడు. అదే ఒక సైనికుడు ఏం చేస్తాడంటే, ఒక మిలిటరీ కానీ ఒక పోలీసు కానీ ఏం చేస్తారు? శాంతి భద్రతలు పాటిస్తారు. కానీ నిజమైన దేవుడు ఏం చేస్తాడంటే ఆ నిత్య జీవం నీకు ఇవ్వడానికి ప్రయాసపడుతున్నాడు. ఇక్కడ ఈ లోకంలో అన్నీ కూడా మనుషుల కొరకే అన్నీ ఉన్నాయి, కానీ కానీ దేవుడు మనుషుల కొరకు ఏం చేస్తున్నాడు? పరలోక రాజ్యంలో కూడా ఒక రాజ్యాన్ని నీ కొరకు నా కొరకు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఆ రాజ్యానికి మన వారసులమా కాదా అని మనం తీర్మానం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా మన పాప బ్రతుకులేని బ్రతుకుతే మన జీవితానికి విలువ లేదు. ఇంకా మనం పాపపు అలవాట్లతోనే, పాప ఇచ్చలతోనే, పాపపు తలంపులతోనే మనం బ్రతుకుతే దేవుని సన్నిధికి మనము వెళ్ళలేం. ఎన్ని వర్తమానాలు విన్నా అది బురదలో బురదలో పోసినట్టు ఉంటే అయినా అది ప్రయోజనం లేదు. కాబట్టి మనము దేవుని రక్తముతో శుద్ధులమైతే అయిపోయి పాపం జోలికి మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. ఒకవేళ వెళ్ళినా కూడా మన మనసు ఏం చేస్తుందంటే గద్దిస్తుంది, నువ్వు చేసేది పాపం అని మన మనసు గద్దిస్తుంది. ఎందుకు? ఎప్పుడైతే నీకు దేవుని భయం అనేది ఉంటే అప్పుడు నువ్వు చేసేది పాపం అని నీ మనసుని గద్దిస్తుంది. కాబట్టి బైబిల్ ఏం చేస్తూ ఉంది? మన మూఢనమ్మకాలను ముక్కలు చేస్తూ ఉంది, ఆచారాల పద్ధతులు పాటించొద్దని చెప్తుంది, ఆ జ్ఞానం ఇస్తుంది. అసలు సమస్త ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకి లేనిదంటూ ఏది లేదు. చదవచ్చిన వాడు చదవలేకపోతున్నాడు, చదువు రాని వాడు చదవాలని ఆశపడుతున్నాడు. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవచ్చిన వాడు చదవాలంటే సమయం లేదు, లేదంటే ఈయన ఫోన్స్, గేములు అంటూ, లేదంటే వేరే వేరే వాటికి ఎక్కువ అవకాశం ఇస్తూ పరిశుద్ధ గ్రంథం ఎంతసేపు కూడా ఎక్కడుందంటే ఇళ్ళల్లో ఎక్కడుందమ్మా? మూలల్లో ఉంది. ఆదివారం రాగానే ఆ పరిశుద్ధ గ్రంథం తీర్చి ఆ పైటతోనో లేదంటే ఆ గుడ్డతోనే బైబిల్ అంతా తుడుచుకొని అలా ఈ దుమ్మంత ఇదిలో కొట్టుకొని దేవుని సన్నిధికి వస్తున్నారు చాలామంది. కానీ చదువురాని వాళ్ళు మాత్రం దేవుని సన్నిధికి కూర్చోవాలని, వాక్యం వినాలని, వాక్యం ఏం చెప్తుందని తెలుసుకోవాలని ఎంతో ఆశ ఉంటుంది చదువురాని వారికి. అందుకే అజ్ఞానులారా జ్ఞానవంతులను చూసి నేర్చుకునే వాక్యంలో ఉంది. జ్ఞానవంతులే సరిగ్గా లేకపోతే అజ్ఞానులు ఏం నేర్చుకుంటారు? జ్ఞానవంతులే దేవుడిచ్చిన జ్ఞానము కలిగిన వారే ఏమి నేర్పించలేకపోతే ఏం ప్రయోజనం? ఇప్పుడు ఒక స్కూల్లో టీచర్ ఉన్నాడు అనుకోండి, ఆ టీచర్కి జ్ఞానం లేకపోతే టీచర్కి తరంగాడు. ఆ టీచర్కి ఏముండాలి? ఆ సబ్జెక్ట్ మీద జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానము లేకపోతే పిల్లలకి ఎంత కూడా నేర్పించలేడు. ఆ పోయి ఆడుకోపోండి అంటాడు సారికి, అంతే. ఇంకా చదువు రాదు, ఏం చెప్పాలో అర్థం కాదు, ఆడుకోపోండి, బయటికి పోండి, కొంతసేపు అవి ఊడ్చండి, చేయండి, అది ఇది అని స్టూడెంట్స్కి చెప్తాడు. అదే మంచి టీచర్ అయితే, జ్ఞానం గలవాడైతే, పిల్లలు అజ్ఞానంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం నేర్పిస్తాడు? జ్ఞానము నేర్పిస్తాడు. అలాగే మన దేవుడు జ్ఞానవంతుడు. ఆయన జ్ఞానము కలిగిన వాడు కాబట్టే, ఆయన మంచి మనసు కలిగిన వాడు కాబట్టే నీవు ఎన్ని అపరాధములు చేసినా ఆయన ఏం చేస్తున్నాడు? ఓర్చుకుంటున్నాడు. చాలా ఓర్పు కలిగిన దేవుడు మన దేవుడు. ఒక్కొక్కసారి మన ఓర్పు ఏమైపోతుందమ్మా? నశించిపోతుంది. ఒక్కొక్కసారి మన ఓర్పు, సహనం ఏమైపోతుంది? కోల్పోతాం.
ఒకవేళ ఎవరన్నా మనం లేదని అంటే మనం నువ్వేంది నాకు చెప్పేది అని అంటే, లేదంటే సో అన్స్ చాలా రకాలుగా ఓర్పు అనేది మనం ఏమేస్తుంది, నశించిపోతుంది. కానీ దేవుడు దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలు ఎన్ని కోట్ల మంది జనాల ఇంతమంది పాపం అతిక్రమలు ఆయన ఓర్చుకున్నాడు. కానీ ఆయన అంటున్నాడు, మీరు ఎప్పటికైనా నా రాజ్యానికి వారసులు అవ్వాలనే నేను ఈ లోకానికి వచ్చి మరణించాను అంటాడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనము నిర్లక్ష్యం చేస్తే మనకేమి దొరకదు. ఒకవేళ నిర్లక్ష్యం చేసి ఈరోజు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉన్నా కూడా రాబోయే దినాలలో నువ్వు అనుభవించేటువంటి కఠినమైనటువంటి ఆ యొక్క శిక్షను నువ్వు తప్పించుకోలేవు. ఒక ఆమె అంటుంది నాతో ఇలా, నేను యవ్వన కాలంలో నేను ఒక టీచర్ పోస్ట్ చేసేవాడిని, నాకు చాలా జీతం వచ్చేది, చాలా సంతోషంగా ఉన్నాను, నా పిల్లలకు వివాహాలు చేశాను, మాకు ఆస్తి అంతా పిల్లలకు పంచిపెట్టాను. ఈరోజు నేను ముసలిదానైతే నాకు పెన్షన్ కూడా నా పిల్లలే తీసుకుంటున్నారు, నాకు స్థితి లేదు, నాకు గతి లేదు, నన్ను ఒక స్టోర్ రూమ్లో పెట్టారు అంటున్నాము. ఒక స్టోర్ రూమ్లో పెట్టారంట కుమారులు, కన్న కుమారులు కుమార్తెలు ఆమెను ఎక్కడ పెట్టారంట? స్టోర్ రూమ్లో పెట్టారంట. టయానికి అన్నం పంపిస్తారంట, ఉంటే పంపిస్తారంట, గుర్తుంటే లేదంట. అంటే తన స్థితి ఎలా ఉంది? ఒకప్పుడు తను గర్వించిందేమో, నేను ధనవంతురాలను, నేను ఆ పిల్లలకి అన్నీ ఇస్తున్నాను అని గర్వించిందేమో, అహంకారంతో దేవుని దూరం పెట్టిందేమో, పిల్లలకి ఏం నేర్పించలేకపోయింది, దేవుని భయం నేర్పించలేకపోయింది, పిల్లలకు దేవుని యొక్క అడుగుజాడలు చూపించలేకపోయింది, తల్లిదండ్రులను సన్మానించాలని అనే ఆజ్ఞను నేర్పించలేకపోయింది ఆ తల్లి. ఈరోజు పాపం కఠినమైనటువంటి ఆ శిక్షలో పాపం బాధపడుతూ ఉంది. నాకు ఫోన్ చేసింది, అయ్యా ఇలా మా నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఇట్లా నా రేకులు ఇలా ఇల్లు కారుతూ ఉన్నాయి, నీళ్లు కారుతూ ఉన్నాయి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదయ్యా, నేనేమో నీ వాక్యాలు చూసి నా చాలా నాకు నచ్చింది, మా ఇంట్లో ఒక చిన్న టీవీ ఇచ్చారు నాకు, కనీసం బూజు కొట్టుకునే శక్తి కూడా లేదంట ఆమెకు, ఇల్లు ఉడుచుకునే శక్తి కూడా లేదంట, కేవలం టీవీ ఆన్ చేసి పెట్టుకొని ఉందంట, ఓన్లీ మన ఛానలే చూస్తూ ఉంటుందంట ఇప్పుడు. అంటే అటువంటి స్త్రీలను కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఓదార్పిస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు, ఆదరణ ఇస్తున్నాడు వాక్యముతో. ఈరోజు ఈ calvary ప్రార్థన పర్ణశాల అనేది ఒక గ్రామానికి చెందినది కాదు. రాష్ట్ర నలుమూలలు అనేక మంది ఈ లైవ్ ద్వారా చూస్తున్నారు. దేశ నలుమూలల నుంచి కొన్ని లక్షల మంది ఈ వాక్యాన్ని వింటున్నారు calvary ప్రార్థన టీవీలో. ఎందుకంటే వాక్యము సత్యమైనది, వాక్యము బలమైనది కాబట్టి వాక్యం ఎక్కడుంటే అక్కడ ఎవరు ఉండాలా? విశ్వాసులు ఉండాలా. మంచివారైతే వాక్యం వైపు నిలబడాలి, సత్యం వైపు నిలబడాలి. చెడ్డవారు ఎక్కడ నిలబడతారమ్మా? సత్యం వైపు నిలబడతారా? చెడ్డవారు ఆ సత్యం వైపు నిలబడతారా? చెడ్డవారు మంచి పనుల వైపు నిలబడతారా? నిలబడలేరు. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏదైనా ఒక మంచి పని చేస్తుందంటే ప్రతిపక్షం ఏం చేస్తూ ఉంటుంది? వేలెత్తి చూపిస్తూ ఉంటుంది. ఇది ఎందుకు చేస్తున్నావు, ఇది అక్క ఇది అతిక్రమం, ఇది మోసం అని ఏం చేస్తూ ఉంటుంది? వేలెత్తి చూపిస్తూ ఉంటుంది ప్రతిపక్షం. అలాగున్న పరిశుద్ధ గ్రంథాన్ని కూడా ఈరోజు చాలామంది ప్రేమించాలి, చాలామంది పరిశుద్ధ గ్రంథాన్ని గౌరవించాలి, దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. ఈ భూమి ఆకాశంలో సృజించిన దేవుడు నిన్ను సృజించిన దేవుని మరిస్తే నువ్వు నిన్ను నువ్వు బ్రతుకుని కోల్పోయినట్టే.
ఆ రీతిగా బైబిల్లో ఒక ఉపమానం ఉంది. బైబిల్లో ఒక ఉపమానం ఉంది. చూడండి ఒకసారి లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ముప్పై ఒకటి వచనం వరకు చదువుకుందాము. ధనవంతుడు ఒకడు ఉండెను,
అతడు ఊదా రంగు బట్టలను,
అతడు ఊదా రంగు బట్టలను
సన్నపు నార వస్త్రములను
సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
వాడు కరుపు కరుపులతో
వాడు కరుపులతో నిండిన వాడై
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి
ధనవంతునింటి వాకిట పడి ఉండి
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను.
అతని బల్ల మీద నుండి పడు రొట్టె మొక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున అనుకొనుటకు కొనిపోబడెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి,
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుట
తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలు కొనును నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించి అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతయు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకొనెను.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు నీవు యాతన పడుచున్నావు.
ఎప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్ద దాట గోరువారు దాటి పోజాలకుండునట్లును అక్కడి వారు మా యొద్దకు దాటి
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్ద దాట గోరువారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి
రాజాలకుండునట్లును మాకును మీకును
రాజాలకుండునట్లును, మాకును మీకును మధ్య మహా అగాధం.
ముంచబడి ఉన్నదని చెప్పెను. అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులున్నారు, వారును
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా
ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపమని నిన్ను వేడుకొనుచున్నాను.
వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాణ్ణి పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. అందుకు అబ్రహాము, వారి యొద్ద మెస్సీయ ప్రవక్తలు ఉన్నారు,
అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా,
వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, అతడు తండ్రివైన అబ్రహామా,
అతడు, తండ్రి అయిన అబ్రహామా, అలాగనవద్దు.
అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల
మృతుల నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందెదరని చెప్పెను.
అందుకతడు మెషేయి ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినిన ఎడల మృతులలో నుండి ఒకడు
అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినిన యెడల మృతుల నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్ప.
వారు నమ్మరని అతనితో చెప్పినను.
ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగం దేని గురించి తెలియజేస్తుందంటే ఒక ధనవంతుడి గురించి, అదే రీతిగా ఒక పేదవాడు గురించి, ఒక బీదవాడు గురించి మనం చదువుకున్నాం. దేవుడు ఈ ఉపమానము ఎందుకు చెప్తున్నాడు, ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నాడు దేవుడు? దేవుడు ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నాడంటే ధనవంతుడు అనే వానికి ఏ ఏ శిక్ష దొరుకుతుంది, బీదవానికి పేదవానికి ఏ ఏ ఏది దొరుకుతుందని వాక్యానుసారంగా దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ ఉపమానముతో తెలియజేస్తున్నాడు. అసలు నేను కూడా చదువుతాను వినండి. ఒక్కొక్క ఒక్కొక్క చరణం చూసుకుంటూ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వద్దాం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రం ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. చాలా. ధనవంతుడు ఒకడున్నాడంట. ఈ ధనవంతుడు ఊదారంగపు బట్టలను వేసుకొని సన్నపు నార బట్టలు అంట. అంటే అప్పట్లో సన్నపు నార అంటే బంగారుతో వేసారు అంట, నార బట్టలు అంటారు. నార బట్ట, సన్న నారపు బట్టలను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను. అంటే ప్రతిరోజు పార్టీలు చేసుకుంటున్నావు, లేదంటే ఫంక్షన్లు చేసుకుంటున్నావు, తాగి తందనలు ఆడుతున్నావు, ఫ్రెండ్స్తోనో వ్యభిచారమో ఏం చేస్తున్నాడో ఈ ధనవంతుడు. డబ్బు ఉంది కదా, డబ్బున్నవాడు మౌనంగా ఉంటాడమ్మా? డబ్బున్నవాడు ఏం చేస్తాడు? ఎప్పుడు ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి సుఖం పొందుకోవాలా, ఎక్కడొక చోటికి పోవాలా, వారి ఆశలన్నీ తీర్చుకుంటారు డబ్బు కలిగిన వాడు. డబ్బున్నవాడు ధనవంతుడు ఏదైనా చేయగలడు ఈ లోకంలో. డబ్బున్న వానికే ఈ లో ఈ లోకం ఏం చేస్తుంది? పట్టం కడుతుంది అనమాట. ధనవంతులకే ఈ రాజ్యంలో ఈ లోకంలో ఎక్కువ ఏముంటుందంటే ప్రియారిటీ ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది. అంటే ఈరోజు ఈ దేవుడు అంటున్నాడు, ధనవంతుడు ఒకడు ధరించుకొని ఈ ఫలానా వస్త్రాలు ధరించుకొని ఏం చేస్తున్నాడంట, ప్రతి దినము సుఖపడుచున్నాడంట. ప్రతి దినము సుఖపడుచున్నాడు ఈ ధనవంతుడు. అంటే రోజు మార్చి రోజు కాదు, నెలకు ఒకసారి కాదు, డబ్బు ఉంది కదా అని ఏమవుతున్నాడు? అహంకారముతో. అదే రీతిగా రెండో వచనం మనకు అదే ఇరవై వచనం కూడా గమనిస్తే, లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కరుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట నాకిట పడియుండి, వాకిట పడియుండి. అదే రీతిగా ఆ ధనవంతుడు ఎక్కడైతే ఉంటున్నాడో ఆ ధనవంతుని ఇంటి ముందరనే, ఆ వాకిలి ఎదురుగానే ఒక పేదవాడు, ఒక లాజరు అని ఒక పేదవాడు ఉన్నాడంట. ఒక కరుపులు అంటే పుండ్లతో, పుండ్ల శరీరం, వ్యాధితో నిండినటువంటి శరీరం, రోగముతో నిండిన శరీరం ఎదురుగా ఉన్నాడు. బట్టలు లేవు, ఏమి లేవు, పై వస్త్రాలు లేవు, ఏ వస్త్రం లేదు ఆ వ్యక్తికి. పాపం పేదవాడు, దరిద్రుడు, రోగిష్టి ఎవరింటి ముందరున్నాడు? ధనవంతుడింటి ముందరున్నాడు.
ఈ పేదవానికి కడుపు ఎలా నిండుతుంది అని అడిగితే, ఈ ధనవంతుడు ఏదైతే తన టేబుల్ మీద తింటా ఉంటాడో అవి కింద పడినవి, లేదంటే ఈయన మిగిలినవి ఆ సేవకులు తీసుకెళ్ళి ఏం చేసేవారంటే పారేసేవారు బయటికి. ఇప్పుడు మనం ఇంట్లో ఎక్కువైతే మనం ఏం చేస్తాము? తీసుకెళ్ళి పారేస్తాం, లేదంటే కుక్కలకు ఏదో ఒకటి వేసేస్తాం. అలాగే ఆ కాలంలో ఆ సేవకులు ఏం చేస్తారంటే, ఆ రాజు ఆ ధనవంతుడు తిన్న భోజనాన్ని తీసుకెళ్ళి బయట పారేస్తే ఈ బీదవాడైన లాజరు ఆ భోజనాన్ని ఏరుకొని ఆ తినేవాడు. అది కుళ్ళిపోయినా, అది వాసన వచ్చినా, అది ఎలా ఉన్నా సరే లాజరుకు అది మంచి భోజనం అనిపించేది. ఆ పేదవాడైన లాజర్ని ఏం చేస్తాడు? ఆ ఒక్క ఆ భోజనాన్ని తినేవాడు. ఆ సమయంలో ఇప్పుడు మన దగ్గర బయట కూర్చొని భోజనం చేస్తే ఒక చికెన్ తింటే మన చుట్టూ ఏమొస్తాయమ్మా? కుక్కలు వస్తాయి, అవునా కదా? ఇప్పుడు మనం ఒకళ్ళు చికెన్ చేసుకున్నాం అనుకోండి, వెంటనే మన చుట్టూ ఎన్ని వచ్చి ఉంటాయో కుక్కలు కదా ఈ లోకంలో ఇప్పుడైతే. అదే రీతిగా ఆ ఒక్క మనుష్యునికి, ఆ లాజరుకు ఏ రీతిగా అయితే ఒళ్ళంతా బొబ్బల్లాగా గుల్లలు ఎలా ఉన్నాయో ఆ గుల్లలు నాకేదానికి కుక్కలు వచ్చాయంట. అంటే అన్నం తినడానికి రాలే ఆ కుక్కలు, లాజరుకు పెట్టిన అన్నం తినడానికి రావట్లే. దేనికోసం వస్తున్నాయి? ఆ ఆ పుండ్లు నాకడానికి వస్తున్నాయి కుక్కలు. అంత హీనమైన స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు, అంత ఘోరమైన వ్యాధితో ఆ వ్యక్తి ఉన్నాడు, పడి ఉన్నాడు పాపం. ఎవరింటి ముందర? ధనవంతుడింటి ముందర. నేను ఒకటి ఆలోచన చేస్తాను, మరి ఆ ధనవంతుని దగ్గర కొన్ని వేల కోట్లు ఉండొచ్చు, లేదంటే ఒక లక్షాధికారి ఉండొచ్చు. ఎలాంటి వాడైనా సరే ధనవంతుడు అని అర్థం ఏంటంటే లక్షాధికారి. ధనవంతుడు అనే పదానికి అర్థం ఏంటంటే లక్షాధికారి అయి ఉండొచ్చు. ఇంటి ఎదుటుగానే ఒక కుష్టి, ఒక వ్యాధితో బాధపడుతున్నవాడు, కుక్కల చేత నాకి నాకుపడుతున్నవాడు, తిండి లేని వాడికి అతని సంపాదనలో నుంచి ఒక ఐదు లక్షలు ఇచ్చి తనకు ఆపరేషనో, తనకు వ్యాధో, స్వస్థతో, తనకి ఇంట్లో, తనకు ఆహారమో పెట్టించలేడా? పెట్టించలేడమ్మా? పెట్టించవచ్చు కదా, సహాయం చేసుకోవచ్చు కదా, ఒకరినొకరు సహాయం చేసుకోవచ్చు కదా, పొరుగువారిని ప్రేమించవచ్చు కదా, పొరుగువారిని ఆదరించవచ్చు కదా. అదే కదా దేవుని ప్రేమ తెలియజేస్తుంది, మీరు ఒకరినొకరిని ఆదరించుకోండి. మరి ధనవంతుడు ఎందుకు ఆ వ్యక్తిని పట్టించుకోలేదంటే అతనిలో ఏముంది? అహంకారం ఉంది. డబ్బు గల వాళ్ళని ఏ నా నేనేమనుకుంటున్నావు, నా బ్రతికేంది, నా స్థాయి ఏంది, నా వాహనాలు, నా పశువులు, నా జీవాలు, నా సంగతి, నా భవనాలు, నా యొక్క సైనికులు, నాకు ఎంతమంది ఉన్నారు, నా వర్కర్స్ ఎంతమంది ఉన్నారు అని అహంకారంతో ఉన్నాడు. కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఇంటి వాకిలి ఎదురుగున్నటువంటి ఆ పేదవానికి ఒక రూపాయి కూడా సహాయం చేయలేదు. ఇంగిలని మెతుకులు తింటూ బతికాడు లాజరు. ఇంగిలని మెతుకులు తినేవాళ్ళు నిజంగా చాలా బాధ స్థితిలో ఉంటారు. వారికి దొరకదు పాపం, తిండి దొరకదు. మనం ఎక్కడైనా చూస్తే పిచ్చోళ్ళను మనం గమనిస్తే వారు ఎక్కడ ఉంటారమ్మా? డ్రైనేజీల్లో పడిన నీళ్లు తాగుతూ ఉంటారు. లేదంటే నా కుళ్ళిపోయిన అన్నం అందరికి తీసుకొచ్చి ఒక చోట వేస్తే, ఒక డస్ట్బిన్లో వేస్తే ఆ అన్నాన్ని ఏరుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. మేము ఇలాగే ఒకరోజు ఈ కరోనా కాలంలో నేను, మా నాన్న, మా అన్న వెళ్ళి భోజనాలు అందరికీ అందిస్తూ ఉంటే మాకు ఒక పిచ్చోడు ఎదురయ్యాడు.
మా దగ్గరికి చాలా ఫాస్ట్గా వచ్చాడు, మేము భయపడ్డాం, ఓ ఏమో వీడేమైనా కొడతాడేమో, వీడేమైనా చేస్తాడేమో అని. వాడు ఎంత స్పీడ్గా వచ్చి ఏం చేస్తాడంటే మా చేతిలో ఉన్న కవర్ని తీసుకొని పోతున్నాడు. మేము ఇవ్వలే, తీసుకొని వెళ్ళిపోతున్నాడు ఇట్లా. అంటే ఎలా ఉన్నాడు? ఆకలితో అలమటించిపోతున్నాడు పాపం. ఒక పిచ్చోనికి కూడా ఏం తెలుస్తుందమ్మా? ఆకలి అని అనే పదం తెలుస్తుంది ఒక పిచ్చోనికి కూడా, మతి స్థిమితం లేని వాడికి. మరి అటువంటి లాజరు నొప్పులతో బాధపడుతూ, ఆ గుల్లలతో, ఆ శరీరంతో, రోగముతో బాధపడుతున్న లాజరుకి ఆకలి బాధ ఒకటి, ఈ కుక్కలు నాకే బాధ ఒకటి, ఈ పుండ్ల వ్యాధి ఒకటి, వస్త్రాలు లేవు, పేదవాడు, ఎవరు పట్టించుకోవట్లే. ఎన్ని బాధలు చూడండి ఒకసారి ఈ పేదవానికి, ఎన్ని వేదనలు. దేవుడు ఎందుకు ఈ ఉపమానం చెప్తున్నాడంటే ఇద్దరిని అక్కడే పెట్టాడు, ఒకే చోటునే. ధనవంతుడేమో సంతోషంగా ఉన్నాడు, పేదవాడేమో ఎలా ఉన్నాడు? దీన దశలో ఉన్నాడు. ఒకనొక రోజుని ఈ వ్యాధి ఎక్కువై ఎక్కువై వ్యాధి ఎక్కువై ఈ పేదవాడు ఏమైతుందంటే మరణిస్తాడు, చచ్చిపోతాడు పాపం. మంచి తిండి లేకనో లేదంటే ఆ వ్యాధి ఎక్కువయ్యో ఆ లాజర్ అనే వ్యక్తి చనిపోతే ఆయనను ఆ అబ్రహాము దేవుడైనటువంటి అబ్రహాము దేవుడు ఆహ్వానించుకుంటాడంట. ఆహ్వానించుకొని ఆ లాజర్ని ఎక్కడ పెట్టుకుంటాడంటే తన రొమ్మును పెట్టుకుంటాడంట. అంటే ఒక దేవుడు, ఒక అబ్రహాము దేవుడు, ఒక ప్రవక్త, ఒక అబ్రహాము దేవుడు ఒక పేదవాడిని, ఒక వ్యాధితో బాధపడుతున్న వారిని, ఒక అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఏం చేస్తాడు? రొమ్మును ఆనుకున్నాడంట. అది దేవుని యొక్క స్వభావం. దేవుడు ఎప్పుడు పడి చెడిన వారిని మాత్రమే హత్తుకుంటాడంట. దేవుడు ఎప్పుడు విరిగి నలిగిన హృదయం వారినే ప్రేమిస్తాడంట. దేవుడు ఎప్పుడు కూడా ఆ త్రోసివేసిన వారినే దేవుడు నిలబెడతాడంట. ఆ రీతిగా ఆ పేదవాడైన లాజరు ఎంతో దీనస్థితిలో రాజు చనిపోయాక చనిపోయాక ఎక్కడ లేబడ్డాడు? అబ్రహాము దేవుని యొక్క రొమ్మును ఆనుకొని ఉన్నాడంట. కొద్ది రోజుల కాలము తర్వాత ఈ ధనవంతుడు కూడా మరణించాడు, పాతి పెట్టారు, సమాధి కట్టుకున్నాడు. అతనుకున్న డబ్బుతో తన సైనికులు, సేవకులు, బంధువులు పాలరాతితో సమాధి కట్టారు. ఆ మా వాడు గొప్పవాడు, అది భోజనాలు పెట్టే ఉంటారు, అన్ని సంతోషాలు అన్నీ చేసే ఉంటారు. కానీ అతని ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? నిత్య నరకానికి వెళ్ళింది. నిత్య నరకానికి వెళ్ళింది. అగ్నిలో కాలుతున్నాడు, అగ్నిలో మండుచున్నాడు ఈ ధనవంతుడు. ఏందయ్యా నేను ధనవంతుణ్ణి, నాకెందుకు ఈ పరిస్థితి పెట్టావు, నా బ్రతికేంది ఇలా అయిపోయింది, నేను కాలిపోతున్నాను, నాకు దాహమవుతుంది, నాకు అసలు ఈ యొక్క వేడిలోంచి బయటికి రావడానికి నాకు ఆశపడుతున్నా, నాకు సహాయం చేయండి అని వేడుకుంటున్నాడు. కేకలు వేస్తున్నాడంట ధనవంతుడు. మనం చూసాం, కేకలు వేస్తున్నాడంట, కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తున్నాడంట ఈ ధనవంతుడు. కానీ పేదవాడు ఎక్కడున్నాడు? అబ్రహాము దేవుని యొక్క రొమ్ము నానుకొని ఉన్నాడు. ఈ లోకంలో అనుభవించే శ్రమలను చూసి భయపడతాం మనం చాలాసార్లు. ఈ లోకంలో అనుభవించే కష్టాలు, బాధలు, వేదనలు, అవమానాలు చూసి బాధపడతాం చాలాసార్లు. కానీ మనం ఎప్పుడైతే నలుగుతున్నామో, మనం ఎప్పుడైతే శ్రమలకు పాలై వేదన పడుతున్నామో దాని అర్థం ఏంటంటే మనం ఒక వజ్రాన్నిగా మారిపోతున్నామని. ఒక బంగారు అంగడి దగ్గరికి వెళ్తే బంగారం అంతా ఏం చేస్తాడు? మొదటగా అగ్నిలో వేసి కాల్చి దాని అంతా ఒక కాయిన్ లాగా చేసి మరి దాన్ని చెక్కుతాడు. చైన్ ఇలా ఉండాలా, ఉంగరం ఇలా ఉండాలని ఏం చేస్తాడు? చెక్కినాక దానికి ఒక విలువ పెట్టి దానిపైన ఒక డైమండ్ పెడితే ఆ ఉంగరానికి ఏమొస్తుంది? అందం వస్తుంది. అంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసా? ఒక ఉంగరం తయారవ్వడానికి, ఒక చైన్ తయారవ్వడానికి ఎంత ప్రాసెస్ ఉంటుందో, ఎంత బంగారం నలగబడి కాల్చబడుతుందో, ఆ రీతిగా మనం కూడా ఈ లోకంలో నలగబడుతున్నాం. లాజరు అలాగే నలగబడ్డాడు. అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అప్పుడు అబ్రహామును దూరం నుంచి చూస్తాడు ఈ యొక్క ధనవంతుడు, ఈ అగ్నిలో నుంచి కాలిపోతున్నటువంటి ధనవంతుడు దూరం నుంచి చూసి, అబ్రహాము దేవుడా, అబ్రహాము దేవుడా, నన్ను కాపాడు దేవుడా, నాకు సహాయం చేయి దేవుడా, నాకు కృప చూపించిన ఆయన, నేను ఈ మండ ఈ మంటలో మండలేకపోతున్నాను, నాకు దాహంగా, నాకు నీళ్ళు ఇవ్వు, నాకు సహాయం చేయి అని వేడుకుంటుంటే అబ్రహాం అంటాడు, నాయనా, నీ నీ నీవున్న ప్రాంతం వేరు, నేనున్న ప్రాంతము వేరు. నీకు నాకు మధ్యలో ఏముందంటున్నాడు అబ్రహాము? ఒక పెద్ద అగాధం ఉందంట. అంటే ఆ అగాధాన్ని ఎవరు దాటలేరు, ఆ అగాధాన్ని ఏ మనుషుడు దాటలేడు, ఆ అగాధాన్ని ఎవరు కూడా దాటి ఇటుపక్క నుంచి ఇటుపక్క, ఇటుపక్క నుంచి ఇటుపక్క ఎగిరిపోలేరు. ఇప్పుడు ఒక కాలువ ఉందనుకోండి, మనం ఎగిరి దూకిపోతాం. ఒకవేళ స్టేట్ కాలువ దూకగలుగుతామా? ఈ పక్క నుంచి ఆ పక్కకు దూకగలుగుతామా? దుంకలేం. చిన్న కాలువలు అయితే అలా దుంకుతాం, పెద్ద కాలువలు దుంకు. ఇంకా అట్లా అంటే పెద్ద అగాధాలు అంట. అంటే ఇప్పుడు మనం ఈ గండికోటకు పోతే గండికోటలో ఒక అగాధం ఉంటుంది. అంటే ఈ కొండ నుంచి ఈ కొండకు మధ్యలో నీళ్లు పోతూ ఉంటాయి. అంటే ఇటు పక్క నుంచి ఇటు పక్కకు పోలేరు. ఈరోజు దేవుడు అబ్రహాము దేవుడు అంటున్నాడు ధనవంతునికి, నీవున్న ప్రాంతం నుంచి నా ప్రాంతానికి నీవు రాలేవు, నీవు ఇంక ఈ శిక్షను అనుభవించాల్సిందే. ఈ అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు చేసుకున్న పాపం ఇది. నువ్వు ధనవంతుడని విర్రవీగా లోకంలో ప్రతిరోజు సుఖములు పొందుకుని నీ ఇంటి ఎదురుగున్న ఒక లాజరుకి ఒక పూట అన్నం పెట్టలేకపోయావు, నువ్వేం ధనవంతుడివిరా, నీకెందుకు ఈ రాజ్యము, నీకెందుకు ఈ పరలోకము అని అబ్రహాము దేవుడు అంటున్నాడు ధనవంతునితో. అప్పుడు ధనవంతుడు అంటాడు, అబ్రహాము దేవుడా, కనీసం నాకు ఒక సహాయం చేయి. నాకు ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారు? ఎంతమంది అమ్మా? ఐదుగురు తమ్ముళ్ళు ఉన్నారు. నాకు ఐదు మంది తమ్ముళ్ళు ఉన్నారు. కనీసం వారికైనా ఈ యొక్క రక్షణ సువార్త తెలియజెప్పు, వారికైనా సరే రే ఇలా ఉండొద్దు, ఇలా ఉండాలి, కష్టాలు అనుభవించాలి, దీన మనసుకు ఉండాలి, వారికైనా వెళ్ళి చెప్పండి అని అబ్రహాము దేవునికి ధనవంతుడు వేడుకుంటున్నాడు. నాకు ఐదు మంది తమ్ముళ్ళకి వెళ్ళి చెప్పండి సార్, అబ్రహాం గారు నాకున్న ఐదు మంది తమ్ముల గురించి మీరు చెప్పండి, వారన్నా మార్చి పరలోకంలో ఉంటారు, నేను ఎలాగో నా బ్రతుకుంగా నరకంలో పడిపోయా, పాతాళంలో పడిపోయాను, కనీసం నాకున్న ఐదు మంది తమ్ముళ్ళన్నా నీ పరలోకంలో ఉండాలి, అబ్రహాము దేవుడా మాకు సహాయం చేయి, నా తమ్ముళ్ళని రక్షించంటే అబ్రహాం దేవుడు అంటాడు, లాజర్ను మేము ఏమైనా వెళ్ళి చెప్పామా? లాజర్కి ఏమైనా మేము వెళ్ళి చెప్పామా? లాజర్కి లాజర్ ఏమయ్యాడు? దీన మనసుగా ఉండిపోయాడు. అలాగే ఇప్పుడు మోషే కాలం ఉంది, మోషే ప్రవక్త చెప్తాడు అన్ని. మోషే ప్రవక్త మాటలు వింటే వాళ్ళు బాగుపడతారు. నీ తమ్ముళ్ళు ఐదు మంది మోషే ప్రవక్త మాటలు వింటే క్షేమం అవుతారు, మారిపోతారు నీ తమ్ముళ్ళు. ఒకవేళ వినకపోతే నీ తమ్ముళ్ళు కూడా పాతాళానికి చేరువవుతారు. అప్పుడు మళ్ళీ ధనవంతు, అయ్యా అలా చేయొద్దు, నువ్వు మోషే ప్రవక్తనేం పంపించొద్దు. ఏమంటున్నాడు? మృతుల్లో నుండి ఒకని లేపి పంపించు, అంటే లాజర్ను పంపించు. కనీసం ఆ పేదవాడైనా పోయి చెప్తాడు, నేను ఈ స్థితిలో ఉన్నాను, ఇప్పుడు నన్ను దేవుడు పరలోక రాజ్యం అని కనీసం లాజర్నన్నా పంపించు నా తమ్ముళ్ళ దగ్గరికి. నా తమ్ముళ్ళు అలాగైనా మారుతారు, పాపం వాళ్ళు ఎంత సుఖపడుతూ సంతోషంగా ఉన్నారు, డబ్బు ఉంది కానీ విచ్చలవిడిగా ఉన్నారు, కనీసం మృతుల్లో నుంచి ఒకరిని లేపి పంపించు అని వేడుకుంటున్నాడు ధనవంతుడు. వేడుకుంటున్నప్పుడు అప్పుడు మళ్ళీ అబ్రాహాం దేవుడు అంటాడు, మోషే ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని యెడల మృతుల నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతని చెప్పెను. మోషే ప్రవక్త చెప్పిన మాటలు నమ్మకపోతే మృతుల్లో నుంచి లాజరు పోయినా, యేసయ్య పోయినా, నేను పోయినా, ఎవరు పోయినా వాళ్ళు నమ్మరు. ఈరోజు చాలా మంది సత్యమైన వాక్యం వైపు చెవి గట్టలేకపోతున్నారు. సత్యమైన బోధ వైపు, దేవుని సన్నిధి వైపు, దేవుని దేవుని ప్రసన్నత వైపు చాలా మంది వారి వారి చెవుని పెట్టలేకపోతున్నారు. వారి సన్నిధి, వారి యొక్క వారి యొక్క ప్రెజెన్స్, వారి యొక్క దేవుని సన్నిధిలో ఉండలేకపోతున్నారు. ఎందుకంటే వారికి ఏమనిపిస్తుందంటే ప్రవక్తలు చెప్పే మాట, దైవజనులు చెప్పే మాట వాళ్ళు లోబడలేకపోతున్నారు. చాలా మంది అలాంటి స్థితిలో ఉన్నారు. ఈరోజు వాక్యం తెలియజేస్తుంది. ఈ ఉపమానంలో ఐదు అంశాలు దేవుడు పెట్టాడు. ఇంత చిన్న ఉపమానం ఇది. కేవలము ధనవంతుడు, లాజరు, వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఈ ఉపమానంలో దేవుడు ఐదు గొప్ప సంగతులను దాచిపెట్టాడు. ఐదు సంగతులు ఏంటంటే, ఈ లోక సంబంధమైనవేవి మన వెంట రావు. ఈ ధనవంతుని గురించి దేవుడు చెప్తున్నాడు, ఈ లోక సంబంధమైనవేవి మన వెంట రావు. ఈ లోక సంబంధంలో ఏవి నువ్వు సంపాదించుకున్నా, నువ్వు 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 కస్ నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకుని నీ భార్య కూడా రాదు, నీ పిల్లలు నీతో నీతోటి రారు, నీ బంధువులు, నీ స్నేహితులు, నువ్వు సంపాదించుకునేవేవి, నీ భూములు, బుట్టలు ఏవి కూడా నీ వెంట రావు. ఈ లోక సంబంధమైనవేవి దేవుని సన్నిధికి చేరలేవు. రెండవది, తోటి వారిని ఆదరించాలి. ధనవంతుని ఇంటి ఎదురుగానే లాజరు ఉన్నాడు. కానీ లాజరు ఏం చేశాడు? ధనవంతుడు ఏం చేశాడమ్మా? ఆదరించాడా? ఆదరించలే. కానీ దేవుడు వాక్యం ఏం చెప్పింది? ఉపమానం ద్వారా ఎదుటి వారిని ఆదరించాల. వారు ఏ శ్రమల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో మనం వెళ్ళి అడగాల. మనం వెళ్ళి వారిని సహాయము వారికి దయచేయాలి, వారికి మన సహాయం ఇవ్వాల.
ఈరోజు మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన మనుషులను ఆదరించాలని మనల్ని నిలబెట్టాడు. చాలామంది మనకు కళ్ళకు ఎదురు కనబడుతూ ఉంటారు. చాలామంది దీన స్థితిలో ఉంటారు, దీన స్థితిలో పాపం పేద స్థితిలో ఉంటారు. తిన తిండి లేని వారు ఎంతోమంది ఉంటారు. మనమేమో గిన్నెలు గిన్నె అన్నం ఒలగబోస్తూ పారేస్తూ ఉంటాం. కానీ వెళ్ళి వారికి ఒక ఒక పిడిచి అన్నం పెడదాము అనే తలంపు కూడా మనకు రాదు. ఈరోజు నీవు కూడా ధనవంతులాంటి స్వభావం కలిగి ఉన్నావేమో, జాగ్రత్త. లాజర్ లాంటి పేదవాడికే రాజ్యం కానీ ధనవంతునికి రాజ్యము కాదు. ఈ లోకంలో కేవలము ధనవంతుడు ఒక్కడే, ఆయన ఎవరు కాదు. ఈ సిరి సంపదలు సృష్టించిన దేవుడు, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు, భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, ఆకాశాన్ని, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, నక్షత్రాలను, ఆకాశం సమస్త మానవులు అందరినీ సృష్టించిన దేవుడే ఈ లోకంలో అందరికంటే ధనవంతుడు. ఒక వంద ఎకరాల భూమి ఉందనుకోండి, దాని వెల ఎంత? దాదాపుగా వెయ్యి కోట్లు వేసుకోండి. వంద ఎకరాలు వెయ్యి కోట్లు అంటే ఈ భూలోకం అంతా ఎన్ని ఎకరాలు ఉంటుంది?